సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఇరవై ఐదు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కర్వావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భావం: ఈశ్వరుడు మన ఇద్దరినీ రక్షించుగాక, మన ఇద్దరినీ పోషించుగాక, మనము గొప్ప శక్తులతో కలిసి పనిచేయుదుముగాక, మన మేధా సంపదను వృద్ధి చేయుగాక, మనము ఒకరినొకరు ద్వేషించకుండా ఉందుముగాక. ఈశ్వరుడు సదా మనల రక్షించుగాక, ఇరువురిని సదా తాను పోషించుగాక, ముదముగ కలసియ పని చేయుదుముగాక, ద్వేషమును వీడియుందుము ప్రేమగాను, ద్వేషమును వీడియుందుము ప్రేమగాను.